బీఆర్ఎస్ బలోపేతంపై గులాబీ దళపతి చంద్రశేఖరరావు దృష్టి కేంద్రీకరించారు. ఉమ్మడి జిల్లాల వారీగా సమావేశాలు నిర్వహిస్తున్న ఆయన పార్టీ రజతోత్సవ సభ అనంతరం సభ్యత్వ నమోదు ప్రక్రియ చేపట్టేందుకు ప్రణాళిక రచించారు. తర్వాత గ్రామస్థాయి నుంచి కమిటీల నిర్మాణం, జిల్లా పార్టీ కార్యాలయాల కేంద్రంగా శిక్షణా తరగతులు నిర్వహించాలని భావిస్తున్నారు. ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో ఉమ్మడి మహబూబ్నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లా నేతలతో సమావేశమైన కేసీఆర్ తెలంగాణ ప్రజలకు పాలేవో నీళ్లేవో స్పష్టంగా తెలిసిందన్నారు. సాగునీరు, తాగునీరు, విద్యుత్ వంటి మౌలిక వసతుల కల్పనలో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం శోచనీయమన్నారు. హెచ్సియు విద్యార్థులకు కేసీఆర్ అభినందనలు తెలిపారు. భూముల విషయంలో ప్రభుత్వం వైఖరి సరికాదన్నారు. విద్యార్థులకు మద్దతుగా నిలిచిన పార్టీ శ్రేణులకు ఆయన అభినందనలు తెలిపారు. హెచ్సియు ఉదంతాన్ని ప్రభుత్వం గుణపాఠంగా తీసుకోవాలని సూచించారు. తెలంగాణను దేశంలోనే ఆదర్శ రాష్ట్రంగా నిలబెడితే నిలబెట్టుకోవడం చేతగాలేదని కేసీఆర్ మండిపడ్డారు. దేశవ్యాప్తంగా తెలంగాణ పరువు ప్రతిష్టలు దిగజార్చేలా వ్యవహరిస్తుండడం శోచనీయమని అన్నారు.